స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే అతను ఇన్వైట్ చేశా. ఒకసారి కాదు, రెండు మూడు సార్లు కూడా మీరు రావాలి, మీరు ఎమ్మెల్యే, సమస్యల మీద మాట్లాడాలి, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల గురించి మాట్లాడాలి, కొన్ని డైరెక్షన్లు ఇవ్వాలి, అంచేత మీరు రావాలని చెప్పి నేను కోరడం జరిగింది. రావట్లేదు అతను. పైగా ఏంటంటే అవగాహన ఉండి మాట్లాడుతున్నారో లేదో నాకు తెలియదు, కానీ నిన్న మా నిన్న త్రీ డేస్ ముందు ప్రెస్లో చూసా. ఏం మాట్లాడతారండి, నేను శాసనసభకు రాను, మా ప్యాలెస్లో కూర్చొని మాట్లాడతాను, దానికి ప్రభుత్వం అసెంబ్లీ సమాధానం చెప్పమంటారు. ఇది ఎక్కడ ఎక్కడన్నా ఎక్కడన్నా భారతదేశంలో ఎక్కడన్నా ఉంది? ఎక్కడన్నా అతను ప్యాలెస్ నుంచి మాట్లాడతారట, మంత్రులు అందరూ కలిసి అసెంబ్లీ నుంచి సమాధానం చెప్పాలట.
క్వశ్చన్ అక్కడ, ప్రశ్న ఇక్కడ. వీడియో కాన్ఫరెన్స్ ఏమైనా పెడతారా సార్?
అంటే అవగాహన ఉంది మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లే. మళ్ళీ ఏమంటారు, మొన్న రెండు రెండు రోజుల క్రితం ప్రెస్లో వచ్చింది, చంద్రబాబు నాయుడు గారికి ఎంత టైం ఇస్తారో అసెంబ్లీలో, నాకు కూడా అంతే టైం ఇవ్వాలంటాడు. ఏ రూల్ ప్రకారంగా ఇవ్వాలి నేను?
అంటే
ఎక్కడ ఎందుకు ఇవ్వాలి? నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదు, నీకు రావాల్సిన ప్రతిపక్ష నాయకుడికి రావాల్సిన నెంబరింగ్ నీ దగ్గర లేదు. అది అందరికీ తెలుసు, జగమెరిగిన సత్యం.
జగన్కి జగన్ ఎరగదు.
జగన్కి తెలియట్లేదు, జగమంతా తెలుసు, కానీ జగన్కి తెలియట్లేదు. అది బాధ. అంచేత నేను అందుకే చెప్పాను, రూల్స్ గురించి మాట్లాడతారు, చట్టం ఉంది, చట్టం పని చట్టం చేసుకెళ్ళిపోద్ది కదా. అంటే ఫేస్ చేయడం అంటే మేము ఇద్దరం ఏం చేస్తామండి ఇక్కడ? మాకు కూడా రూల్స్ ఉంటాయి కదా, మాకు కూడా పట్టుబాట్లు ఉంటాయి కదా. నువ్వు రావద్దని చెప్తావా, వచ్చిన పంప బయటకు పంపించేస్తావా? ఆ సాంప్రదాయం మాకు లేదు కదా, ఆ గౌరవం ఇవ్వాలి కదా.
ఎన్ని సెషన్స్ అని కాదు, కంటిన్యూస్గా అరవై రోజుల పాటు శాసనసభ సమావేశాలకు అనుమతి తీసుకోకుండా డుమ్మా కొడితే వారి సభ్యత్వం రద్దు అవుతుందని రాజ్యాంగంలో ఆర్టికల్ వన్ నైంటీ బ్రాకెట్లో ఫోర్ అందులో చాలా స్పష్టంగా రాసి ఉంది. సో దాన్నే ఇంప్లిమెంట్ చేయవలసిన బాధ్యత సభ మీద ఉంది. అంటే శాసనసభాపతి గారు అరవై రోజులు దాటిన సభ్యులు ఎవరున్నా సరే సభలో ప్రవేశపెట్టాలి. మరి వీరిని చట్టం ప్రకారం వారు ఇన్ఎలిజిబుల్ అవుతారు. అక్కడికే వారి డిలే కండోన్ చేయమని రిక్వెస్ట్ పెడితే సభ అనుమతిస్తే ఆ డిలే కండోన్ చేసే అధికారం సభకుంది. అదర్వైజ్ కంపల్సరీగా అరవై రోజులు దాటిన వెంటనే శాసనసభలో దాన్ని ప్రవేశపెట్టాలి. That is mandatory.
దాని రాజ్యాంగ ప్రకారంగా, రూల్స్ ప్రకారంగా, అసెంబ్లీ రూల్స్ ప్రకారంగా చూస్తే ప్రతిపక్ష నాయకుడికి ఆ హోదా ఉంటుంది తప్పించి ప్రతిపక్ష నాయకుడు హోదా లేని వారికి ఇవ్వాలని ఎక్కడ నాకు నేను మొత్తం చదివాను నేను. మరి నీకు నీకోసం కొత్త రాజ్యాంగం రాస్తామేమన్నా? కొత్త రూల్స్ ఏం పెడతామా? నీకున్న మేము నెంబర్ ఎంత? పదకొండా వన్ వన్. మరి నీకు రావాల్సిన నెంబర్ ప్రతిపక్ష నాయకుడు కాదు, ఎంత ఎంత నెంబర్ ఉండాలి? ఉందా నీకు?
ఎయిటీన్ ఉండాలి.
ఎయిటీన్ ఉండాలి. అంటే మా మామూలుగా నేను లాస్ట్ టైం రిక్వెస్ట్ చేశాను, మీరు రావాలండి. నా బాధ ఏంటంటే, సరే నువ్వు రావట్లేదు, నీతో పాటు ఇంకా పది మంది ఎమ్మెల్యేలు గెలిచారయ్యా, వాళ్ళ సమస్యల్ని అసెంబ్లీలో చెప్పుకునే అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వాలి. నువ్వు వాళ్ళు కూడా రా, నీతో పాటు వాళ్ళని కూడా వెళ్ళొద్దు అంటున్నావు. ఏంటి ఇది తప్పు కదా ప్రజాస్వామ్యంలో? ఆ మిగతా పది మంది అన్నా వచ్చి కనీసం కాన్స్టిట్యున్సీ సమస్యలు మాట్లాడే అవకాశం ఇవ్వాలి కదా నువ్వు యాజ్ ఏ లీడర్, పార్టీ లీడర్గా. ఇది తప్పు అంటాను నేను.